ప్రభుత్వ స్కూళ్లపై మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొన్ని స్కూళ్లలో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి, అయితే మరికొన్ని స్కూళ్లు మరీ అధ్వానంగా ఉన్నాయన్నారు మంత్రి నారా లోకేష్. ఇకపై అన్ని స్కూళ్లలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్న లోకేష్ స్కూళ్లకు కూడా రేటింగ్ ఇస్తున్నట్లు చెప్పారు. అంతేకాదు, అన్ని ప్రభుత్వ పాఠశాలలను 5 స్టార్ రేటింగ్ లోకి తీసుకురావాలంటే 13,000 నుంచి 526 కోట్ల రూపాయల వరకు అవసరమవుతుందన్నారు. ఇక ప్రజాప్రతినిధులు కూడా స్కూళ్లను దత్తత తీసుకోవాలని మంత్రి నారా లోకేష్ సూచనలు చేశారు.
స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్ ఇంట్లో ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఎదుర్కొన్న సమస్యలు మనకు అర్థమవుతాయి అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి మెరుగైన విద్య అందించాలి, వాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవాలనేది తల్లిదండ్రులు వాళ్ళ తాపత్రయం మనకు కనపడుతుంది అధ్యక్ష. అది కొంతమంది ప్రైవేట్ రంగంలో కూడా ఆసరాగా తీసుకుని పెద్ద ఎత్తున డబ్బులు కూడా వసూలు చేస్తాం జరుగుతుంది. అంటే బేసిక్ ట్రీట్మెంట్కి నెలకి 50,000 60,000 రూపాయలు వసూలు చేస్తామని కూడా కొన్ని సందర్భాలు మనందరం చూసాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేసి స్పెషల్ నీడ్స్లో 21 డిసబిలిటీస్లో 9 డిసబిలిటీస్కి ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం మనకి చెప్తాం జరిగింది. ఇక్కడ కేటగరైజేషన్ కానీ చూస్తే ఏంటంటే చిల్డ్రన్ విత్ మైల్డ్ డిసబిలిటీస్ ప్రభుత్వ అదేవిధంగా ఎయిడెడ్ పాఠశాలల్లో వాళ్ళు ఎన్రోల్ అవుతారు. మోడరేట్ టు సివియర్ ఉన్న వాళ్ళు భవిత సెంటర్లకి వెళ్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా చూస్తే ఈరోజు మన ప్రభుత్వం 679 భవిత సెంటర్లు ఈరోజు మనం నడిపిస్తాం జరుగుతుంది.
సత్యవర్ధన్ కేసులో వల్లభనేని వంశీకి కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ పొడిగించింది. నేటితో రిమాండ్ గడువు ముగియడంతో వర్చువల్ గా విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో వంశీని ప్రవేశపెట్టారు పోలీసులు. దీంతో విచారించిన ధర్మాసనం ఈ నెల 25 వరకు వంశీని రిమాండ్ను పొడిగించింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కాగా ఇప్పటికే కేసులో వంశీని పలుమార్లు విచారించారు పోలీసులు.
సత్యవర్ధన్ కేసులో వల్లభనేని వంశీకి కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ పొడిగించింది. నేటితో రిమాండ్ గడువు ముగియడంతో వర్చువల్ గా విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో వంశీని ప్రవేశపెట్టారు పోలీసులు. దీంతో విచారించిన ధర్మాసనం ఈ నెల 25 వరకు వంశీకి రిమాండ్ను పొడిగించింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కాగా ఇప్పటికే కేసులో వంశీని పలుమార్లు విచారించారు పోలీసులు. ఏపీ శాసన మండలిలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఉచిత ఇసుక విధానంపై వైసీపీ ప్రశ్నలు సంధించింది. ఉచిత ఇసుక విధానంలో నిబంధనలు పాటించలేదని వైసీపీ నేత బొత్స వ్యాఖ్యానించారు. యంత్రాలతో ఇసుక తవ్వకాలు చేస్తున్నారని వాపోయారు. ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పిన కూటమి ధరలు తగ్గించలేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న ధరలే ఉన్నాయన్నారు.
ఒక
అయితే వైసీపీ సభ్యుల ప్రశ్నలకు ధీటుగా మంత్రి కొల్లు రవీంద్ర సమాధానమిచ్చారు. ఉచిత ఇసుక విధానంపై వైసీపీ మాట్లాడటం హాస్యాస్పదమన్నారు కొల్లు. గతంలో పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరిగిందన్నారు. కూటమి పాలనలో ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చామని, లోడింగ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను తీసుకుంటున్నామన్నారు. పారదర్శకంగా ఇసుక విధానం అమలు చేస్తున్నామని వెల్లడించారు కొల్లు.
2024లో ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు జిల్లాల్లో ఇసుక 10 టన్నులు కానీ 20 టన్నులు కానీ లారీ ఇసుక ఎంతకు దొరికేది? శాండ్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ డోర్ డెలివరీ కానీ ఎంతకు దొరికేది? ఈరోజు ఎంతకు దొరుకుతుంది అంటే ఉచిత ఇసుక అన్నప్పుడు 375 రూపాయలు ఒక టన్నుకి ఉచితంగా వాళ్ళకి అదనంగా సేవ్ అవుతుంది. ప్లస్ మీరు ఇప్పుడు చెప్పిన హ్యాండ్లింగ్ ఛార్జీల్లో 25 రూపాయలు సేవ్ అంటే 400 రూపాయలు తగ్గాలి. ఒక లారీకి 10 టన్నుల లారీకి ఒక టన్నుకి 400 లెక్కన తగ్గితే 4000 రూపాయలు, 10 టన్నుల లారీ అయితే 4000 రూపాయలు తగ్గాలి. దయచేసి అది తగ్గిందా లేదో ఒకసారి వెరిఫై చేయమని మంత్రి గారు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను. నేను దాన్ని కాంట్రవర్సీ పోలేదు, దాని గురించి కాదు. ఒకసారి వెరిఫై చేస్తే మీకు కూడా దానివల్ల ఎంతవరకు అయింది లేదు, ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచన కూడా వస్తుంది. నాకు తెలిసి మా జిల్లాలో మాత్రం, మా జిల్లా కానీ విశాఖపట్నంలో కానీ, విశాఖపట్నం టౌన్లో కానీ, విశాఖపట్నం జిల్లాలో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళంలో కానీ ఇంతకుముందు ఇచ్చిన 400 రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి ట్రాక్టర్ కానీ లారీ కానీ, ట్రాక్టర్ అయితే మూడు యూనిట్లు వస్తుంది. అంటే సుమారు 1200 రూపాయలు తగ్గాల. అదే లారీకి అయితే 4000 రూపాయలు తగ్గాల. ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.
గత ప్రభుత్వం 375 రూపాయలు కదా అధ్యక్ష, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా, అవన్నీ కూడా ఎక్స్ట్రా ఇస్తున్నారు. లేదండి, అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అండి. అది 375 రూపాయలు రీచెస్ దగ్గర కాస్టే. ఇప్పుడు మేము ఆ రీచ్ దగ్గర జీరో అధ్యక్ష. రీచ్ దగ్గర ఒక పైసా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఏదైతే హ్యాండ్లింగ్ ఎక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉంటాయో ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే వస్తుంది. ఇదే విశాఖపట్నంలో అధ్యక్ష 1700 రూపాయలకి అమ్మారు అధ్యక్ష. ఇవాళ 600-700 రూపాయలకి విశాఖపట్నంలో అవైలబిలిటీ ఉంది అధ్యక్ష. కావాలంటే చూద్దాం, స్టాక్ పాయింట్స్ అంటే వాళ్ళు తెచ్చుకునే మళ్ళీ స్టాక్లో పెడతారు కాబట్టి వాళ్ళకైనా లోడింగ్ ఛార్జెస్ డబుల్ అవుతుంది తప్ప మిగతాది డైరెక్ట్ మేము కూడా పంపిస్తున్నాం అధ్యక్ష. డైరెక్ట్ పంపిస్తే 600-700 రూపాయలకి వస్తుంది. విజయవాడ 300 రూపాయలు వస్తుంది అధ్యక్ష. గతంలో ఇక్కడ విజయవాడలో మేము 30-40 వేల రూపాయలు కొనుక్కున్నాం అధ్యక్ష. ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష.
Welcome back. AP శాసన మండలిలో మంత్రి ఆనం నారాయణ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
డీవియేషన్ వద్దండి మంత్రి గారు, ఇంకా డీవియేషన్ వద్దు.
శంకుస్థాపన చేస్తే మేమిద్దరం వెళ్ళి ఆ ఎయిర్పోర్ట్ శంకుస్థాపన శిలాఫలకం చూసి మళ్ళీ ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయిన రామ్మోహన్ నాయుడు గారిని అడిగి మళ్ళీ దగదర్తి ఎయిర్పోర్ట్కి మళ్ళీ ఆ ఫైల్ మళ్ళీ పైకి తీసుకొచ్చాం అధ్యక్ష.
Okay, please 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 please.
ఇవాళ మేము ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే వారు ఏం మాట్లాడతారు అధ్యక్ష?
మంత్రి గారు మాట్లాడతారా, మీరు మాట్లాడతారా?
ఆయన అందులో నెల్లూరు జిల్లా ఆయన నెల్లూరు జిల్లా
అంటే మంత్రి గారిని కూర్చోమని మీరు మాట్లాడాలి అయితే.
ఆయన నెల్లూరు జిల్లా ఆయన మా సభ్యులు, మా గౌరవ సభ్యులు అప్పుడప్పుడు ప్లానింగ్ బోర్డు మీటింగ్లో కనబడి వెళ్ళిపోతుంటారు. ఆయన నాకు మామూలుగా వచ్చి రోజువారీ అభివృద్ధి కార్యక్రమాల్లో మాతో పాలు పంచుకుంటే మాకు బాగుంటుంది.
ఏమండి,
శాసన మండలి జరిగేటప్పుడు లేకుంటే ఎప్పుడో కనబడితే ఎట్లా అధ్యక్ష?
ఏం మాట్లాడుతున్నారా మీరు? మాకు మాట్లాడలే ఉన్నా నాకు చెప్తారు.
ఇది సరైన విధానం కాదు.
ఏంటిది మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడతాడు.
ఆయన అడిగినటువంటి ప్రశ్న ఎంఎస్ఎంఈది, ఎంఎస్ఎంఈకి జవాబు చెప్తున్నారు మా మంత్రి గారు, చెప్పనివ్వండి.
నా మీరు ఎందుకు అనవసరంగా? సరే కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి.
ఆయన ప్రశ్న అయిపోయింది, ఆయన జవాబు చెప్తారు, మళ్ళీ ఎట్లా అడుగుతారు ఊరికే?
ఈరోజు రామాయపట్నం పోర్టు గురించి గౌరవ సభ్యులు సబ్జెక్ట్ ఎత్తారు. ఎంఎస్ఎంఈ రావు, లేకపోతే పోర్టులు వెళ్ళిపోతే ఉద్యోగ అవకాశాలు పోతాయని సార్. నేను ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్లే. గత ప్రభుత్వంలో 2019లో 23,000 కోట్లు హైయెస్ట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ Asian pulp and paper mills అనేది chandrababu నాయుడు గారు శంకుస్థాపన చేశారు. 1,00,000 ఎకరాల్లో రైతులకి సుబాబులు సాగు చేసే దాంతో పాటు వెనక్కి కొని బైబ్యాక్ కొనే విధంగా రైతులకు ఉపాధి కల్పించే ఆ పరిశ్రమని వీళ్ళు వాటాలు అడిగి, ఈ ప్రభుత్వం 2019లో వచ్చిన తర్వాత వాటాలు అడిగి ఆ పరిశ్రమ ఇండోనేషియా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది.
Please please please
ఆల్రెడీ మహారాష్ట్రలో పంపి అక్కడ రైతులకు ఉపాధి కూడా కల్పించారు అధ్యక్ష.
please కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మాధవరావు కూర్చోండి కూర్చోండి.
అది ఆ రోజు ఏమైందో చెప్పి కూడా తెలుసుకోవాలని సభ దృష్టికి తీసుకొస్తాం.
ప్లీజ్ ప్లీజ్ మాధవరావు సబ్జెక్ట్లోకి రండి.
అధ్యక్ష, నేను ఎంఎస్ఎంఈల గురించే మాట్లాడుతా ఉన్నాను, నేను డిబేట్ అవ్వలేదు. కానీ నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే మాకు పోర్ట్
అరే ఎందుకంటే మళ్ళీ మీరు మళ్ళీ మొదలెడతారు?
అవును సార్, పోర్ట్ రాకపోతే మాకు ఇండస్ట్రీస్ రావని చెప్పబోతే వాళ్ళు దాన్ని డివేట్ చేసేసి ఈయన పోర్టు గురించి ఆయన ఇంకో దాని గురించి మాట్లాడుతున్నారు.
అలా కాదు, మీరు పేపర్లో పోర్టులు తీసుకొచ్చి చూపించారు కదా.
అవును సార్,
మీరు అడిగిన ఎంఎస్ఎంఈ ప్రోత్సాహాలు ఆ వివరాలు అడిగారు, దాని మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే చెప్పండి.
ఎంఎస్ఎంఈలు రావాలి అంటే ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వ విధానాలు ఏం తీసుకున్నారని అడుగుతున్నాం అధ్యక్ష. మేము క్లియర్గా చెప్తా ఉన్నాం. ఏది గతంలో 5 సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఎన్ని రిజిస్టర్ అయ్యారు, ఎన్ని జిఎస్టీలు రిజిస్టర్ అయ్యారు, ఎన్ని కంపెనీలు వచ్చినాయని మేము క్లియర్గా అడిగాము. కానీ ఆయన 2019 24 మధ్యకాలంలో ఇచ్చింది చాలా 1000 కోట్లు ఎంతో చెప్తా ఉన్నారు అధ్యక్ష. దాదాపు 7,000 కోట్లు 14, 19 మధ్యలో ఈ ప్లస్ 2 సంవత్సరాలు కలిపి ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధ్యక్ష. అవి అసత్యాలు చెప్పుకుంటూ ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ రావాలి అంటే వాడికి హైవేలు కావాలి, పోర్ట్లు కావాలి, ఇంకా ఉద్యోగ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ లేబర్ కావాలి, ఇవన్నీ ఉంటాయి, అనుబంధం ఉండాలి అధ్యక్ష. ఓన్లీ ఎంఎస్ఎంఈలు రావాలంటే ఎంఎస్ఎంఈ అనేది రాదు అధ్యక్ష. ఇవన్నీ సౌకర్యాలు కల్పిస్తేనే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. వచ్చిన కంపెనీలు ఎవరు పంపించారు? ఒక్క పేపర్ కంపెనీ permission రాలా?
ప్లీజ్ ప్లీజ్ Please please
ఎట్లా డిస్టర్బ్? సంబంధం లేని ఎట్లా మాట్లాడుతున్నారు అధ్యక్ష?
మీ వివరణ ఏంటి అడగండి.
సంబంధం ఎట్లా మాట్లాడుతున్నారు? ఎవరు పంపించారు అధ్యక్ష?
మాధవరావు గారు, మీ వివరణ ఏంటి? మీరు ఏమడుగుతున్నారు?
అధ్యక్ష దయచేసి
ప్లీజ్ ప్లీజ్
ఎక్కడ మాట్లాడుతున్నారు అధ్యక్ష? మా దగ్గర అధ్యక్ష, అధ్యక్ష సార్ దయచేసి
మాధవరావు గారు, మీకు ఏం వివరణ కావాలండి? మీకేం వివరణ కావాలి? అమ్మా అమ్మా ఒక నిమిషం, మీకేం వివరణ కావాలి అడగండి.
మాకేం వివరణ కావాలంటే మా దగ్గర
అమ్మా ఉండమ్మా. అరే ఏంటిది ఇక్కడ ప్రభుత్వం మీకు బాధ్యత లేనట్టు మాట్లాడతారు.
అధ్యక్ష, అధ్యక్ష వీటితో పాటు మా దగ్గర
ప్రభుత్వం సభను సక్రమంగా జరిగేటట్టు చూడాలి.
అధ్యక్ష మా దగ్గర వీటితో పాటు అదే సార్ అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను సార్.
మీకేం కావాలి అడగండి. మీకు సప్లిమెంటరీ ఏం కావాలి అడగండి.
మీరు నోట్లో నుంచి మాట రానియండి సార్ బయటికి. మా దగ్గర 12,000 ఎకరాలు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎంఎస్ఎంఈల కోసం నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని చెప్పి దానికి అలొకేట్ చేయడం జరిగింది అధ్యక్ష. అతి తక్కువ ధరకి గైడ్ లైన్ వాల్యూ 2-2.5 లక్షలే ఉంది అధ్యక్ష.
6 నుంచి 7 లక్షల రూపాయల లోపల మీరు ఆల్రెడీ 4,000 ఎకరాలు గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. మళ్ళీ 4,000 ఎకరాలు గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది అధ్యక్ష. రైతుల భూములు కూడా 4,000 ఎకరాలే ఉంది. అది కూడా మీరు 6 నుంచి 7 లక్షల రూపాయల లోపల అక్వైర్ చేసేదానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ఆ 12,000 ఎకరాల్లో మీరు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ అన్ని కానీ అరేంజ్ చేయగలిగితే అక్కడ కనీసం 1,00,000 ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ 1,00,000 ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇండస్ట్రీలకు కూడా అధ్యక్ష వెలుగొండ నుంచి కానీ సోమశిల నుంచి కానీ కొన్ని నీళ్లు తీసుకోవచ్చు. అవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఇప్పుడు.
అరే ఏం తీసుకోవాలో ప్రభుత్వం చేస్తుంది. మీ రిక్వెస్ట్.
అవును సార్, ఎంఎస్ఎంఈలు రావాలంటే దాంట్లో ఇవన్నీ కావాలి సార్. అందుకే 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఆగిపోయింది సార్. 2004 నుంచి ఇప్పటి వరకు ఆగిపోయింది. గత ప్రభుత్వంలో మేము దాన్ని మూవ్ చేసాం. మళ్ళీ మీరు దాన్ని మూవ్ చేయమని అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి.
ఏమి లేవని చెప్పి వాళ్ళన్నీ ఆపేస్తున్నారు అధ్యక్ష మా దగ్గర.
రవీంద్ర గారు సూటిగా మీ డౌట్ ఏంటి, మీకు ఏమి వివరణ కావాలి సూటిగా అడగండి
ఎంఎస్ఎంఈ అనేది రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి చాలా విశేష పాత్ర పోషిస్తుంది. ప్రధాన పరిశ్రమకి ఎంఎస్ఎంఈ పరిశ్రమలు చాలా అనుబంధంగా ఉంటాయి. మరి దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. మరి ఇప్పుడు మనం మంచిగా చెప్పిన దాంట్లో 8,301 క్లెయిమ్లకి 128.63 కోట్లు మొత్తం విడుదల చేశామన్నారు. చాలా సంతోషం అధ్యక్ష. కానీ ఈ క్లెయిములు అనేవి ఇంకా ఎన్ని ఉన్నాయి ఇప్పటి వరకు? అలాగే క్లెయిమ్ రిలీజ్ చేస్తున్నప్పుడు ప్రయారిటీ అయినా ఉంటుందా? అంటే క్లెయిములు ఫస్ట్ అప్లికేషన్ ఫస్ట్ ఇవ్వకుండా ఎక్కడెక్కడో మధ్య మధ్యలో ఇచ్చేయడం, ఒక రికమెండేషన్ బట్టి ఇవ్వడం, వేరే వేరే పద్ధతులు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అందువల్ల దాన్ని ఒక వెబ్సైట్ లో పెట్టి క్లెయిమ్లన్నీ కూడా when date of application ఒక లాంచ్ చేయండి ఎప్పుడైంది, శాంక్షన్ ఎప్పుడైంది, రిలీజ్ ఎప్పుడైంది, ఇలా చేస్తే కనుక ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అధ్యక్ష. ట్రాన్స్పరెన్సీగా ఇవ్వాలని నేను చెప్తూ, మరి నెక్స్ట్ ఎంఎస్ఎంఈలకి కేవలం ఒక ఫైనాన్షియల్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇంకా వారికి హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ చాలా కావాలి అధ్యక్ష. వారికి ఇన్ఫర్మేషన్ కావాలి, వాళ్ళకి ఒక గవర్నమెంట్లో ఉన్న స్కీమ్స్ కావాలి. ఇవన్నీ కావాలంటే మన ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది అధ్యక్ష. నేను గతంలో దాన్ని చైర్మన్ గా ఇక్కడ చేశాను. ఆ ఏపీ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇంకా యాక్టివ్ చేసి ప్రతి జిల్లాలో కూడా వాళ్ళకి యాక్టివ్ చేసుకుంటే కనుక వారికి పూర్తిగా ఫెసిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది అధ్యక్ష. మరి ముఖ్యంగా గత ప్రభుత్వం
ప్లీజ్.
మంత్రి నారాయణ అసెంబ్లీలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక్క సమస్య కూడా లేకుండా 58 రోజుల్లోనే భూసేకరణ చేశామన్నారు మంత్రి నారాయణ. సీఎం chandrababu పై విశ్వాసంతో రైతులు 34,000 ఎకరాలు ఇచ్చారని అన్నారు. 2015 జనవరి 1న భూసేకరణకు నోటిఫికేషన్ ఇచ్చామని, 2015 ఫిబ్రవరి 15 లోపు భూసేకరణ పూర్తి చేశామని వెల్లడించారు.
అమరావతి రాజధాని యాక్చువల్గా అధ్యక్ష 2014-19 నిర్ణయించినప్పుడు ఇదే సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా అమరావతి రాజధానికి 30,000 ఎకరాలు కావాలని, ఇక్కడ అమరావతిలోనే యాక్సెప్ట్ చేస్తాను, ఇదే సభ సాక్షిగా 2014-19లో చెప్పారు అధ్యక్ష. అయితే ప్రభుత్వం మారంగానే ఆయన ప్లేటు ఫిరాయించి మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని చేయలేదు. 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి, అంటే 58 రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా 34,000 ఎకరాలు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు. అంటే ఇక్కడ మంచి రాజధాని కడతారు, వాళ్ళ యొక్క భూములకు కూడా విలువ వస్తుంది అనేదంతా. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ 7 నెలలు 8 నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష.
ఏపీలో ఎస్సీ వర్గీకరణ విధి విధానాలపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై నివేదిక ఇవ్వాలని గతంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాను ప్రభుత్వం నియమించింది. దీంతో వివిధ జిల్లా పర్యటనలు చేసి అనేక వర్గాల వ్యక్తుల అభిప్రాయాలను తీసుకుని నివేదిక తయారు చేశారు. హక్కుల సంఘాలు, సామాజిక నేతలతో పాటు కమ్యూనిటీ ప్రతినిధులతో మాట్లాడారు రాజీవ్. ఎస్సీ ఉపకులాల నుంచి కమిషన్ విజ్ఞప్తులు, అభ్యర్థనలు సేకరించింది. అయితే అధ్యయనం తర్వాత ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఏపీలో ఎస్సీ వర్గీకరణ విధి విధానాలపై ఇటు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
ఏపీసీఎస్కి ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ పైన నివేదిక అందించింది కమిషన్. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ నివేదిక ఇవ్వాలని గతంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాకి ప్రభుత్వం నియమించడం జరిగింది. వివిధ జిల్లాల్లో ఈ కమిటీకి సంబంధించి పర్యటన చేసిన నేపథ్యంలో అనేక వర్గాలు, వ్యక్తుల అభిప్రాయాలు తీసుకుని ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. అయితే ఈ నివేదిక ఆధారంగా రాష్ట్రంలో ఏపీ సంబంధించి ఎస్సీ వర్గీకరణ జరిగే అవకాశం ఉంది. నివేదికను ఈ రోజు ఏపీసీఎస్ కి సంబంధించడం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రాకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ నివేదిక ఆధారంగా రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేసే అవకాశం అనేక జిల్లాలు రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలకి సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించిన కమిషన్ అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన చేయడం జరిగింది. అయితే పర్యటన నిమిత్తం అక్కడ అనేక మంది వ్యక్తులు ప్రాంతాల్లో వివిధ రకాలకు సంబంధించిన వ్యక్తులతో కూడా వాళ్ళు మాట్లాడి వారికి సంబంధించిన విజ్ఞప్తులు, అదేవిధంగా అభ్యర్థులను కూడా సేకరించి పూర్తి స్థాయిలో ఈ వర్గీకరణకు సంబంధించి ఒక నివేదికని తయారు చేయడం జరిగింది. ఆ నివేదిక సంబంధించి కూడా ఈ రోజు ఏపీ సీఎం అందించడం జరిగింది.
క్రాంతి, ప్రధానంగా నివేదికలో ఏ అంశాలు ఉన్నాయి?
అయితే ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ విధానం అమలు చేయాలనుకుంటుందో రిజర్వేషన్ విధానం పైన కమిషన్ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అధ్యయనం అయితే చేసింది. ఎస్సీ ఉపవర్గాల్లో ఆర్థిక స్వావలంబన పైన ఏకసభ్య కమిషన్ కి సంబంధించి చేపట్టడం జరిగింది. అటు దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో చేసిన నేపథ్యంలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు కావచ్చు, అభ్యర్థులకి సంబంధించి కూడా సేకరించింది. అయితే వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదికని తయారు చేసింది. అదేవిధంగా ఈ నివేదిక సంబంధించి అటు ఈ కమిషన్ ఏదైతే నివేదిక రూపంలో ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించిందో ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Kranti. DMK ఎంపీలు ఆందోళన బాట పట్టారు. పార్లమెంట్ ఆవరణలో నిరసన చేపట్టారు. త్రిభాషా విధానంపై కేంద్రానికి వ్యతిరేకంగా పోరుబాట ఉధృతం చేశారు. కేంద్రం వైఖరిని ఖండిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. డీఎంకే ఎంపీలు ఆందోళన బాట పట్టారు. పార్లమెంట్ ఆవరణలో నిరసన చేపట్టారు. త్రిభాషా విధానంపై కేంద్రానికి వ్యతిరేకంగా పోరుబాటను ఉధృతం చేశారు. కేంద్రం వైఖరిని ఖండిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఎమ్మెల్సీ కవిత హాట్ కామెంట్స్ చేశారు. నిజామాబాద్ పసుపు రైతుల ఆందోళనలు రాష్ట్రానికి కనిపించడం లేదా అని కవిత ప్రశ్నించారు. గిట్టుబాటు ధర రాక పసుపు రైతులు అల్లాడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందన్నారు. ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన రాహుల్, రేవంత్ మాటలకే పరిమితమయ్యారని విమర్శించారు. క్వింటాల్ పసుపు ధర 15,000 కల్పిస్తామని కనీసం 9,000 కూడా ఇవ్వడం లేదన్నారు. పసుపు బోర్డు తెచ్చామన్న ధర్మపురి అరవింద్ రైతులను పరామర్శించడం లేదన్నారు. తక్షణమే ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను ఆదుకోవాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు.
నిజామాబాద్లో పసుపు రైతులు ఉద్యమిస్తున్నటువంటి తీరుని మనం గమనించడం జరిగింది. మొన్న మిర్చి రైతులు అదే తీరుగా ఉద్యమించిండ్రు. కానీ మాటలు చెప్పినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా మరి రైతులకు ఆదుకోవడానికి ముందుకు రావడం లేదు. నిజామాబాద్లో పసుపు రైతులకు 15,000 మద్దతు ధర ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఉన్నారు. అదే మాట గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్తున్నారు. కానీ పసుపుకు ఇప్పుడు కనీసం 11,000 9,000 కూడా రానటువంటి పరిస్థితులలో ప్రభుత్వం ముందుకొచ్చి మా నిజామాబాద్ పసుపు రైతుల్ని ఆదుకోకపోవడం అన్నది కేవలం రైతుల్ని నయవంచన చేయడమే, మోసం చేయడమే. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి పసుపు పంటను కొనుగోలు చేయాలని చెప్పి కనీసం 15,000 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా పసుపు బోర్డు తీసుకొచ్చామని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మా ఎంపీ అరవింద్ గారు కూడా మరి ఈ సందర్భంలో కనీసం రైతులను పరామర్శించేటటువంటి పరిస్థితి కూడా కనబడడం లేదు. పసుపు బోర్డు తీసుకొచ్చారు, దానికి చట్టబద్ధత లేదు. పసుపు బోర్డు తీసుకొచ్చినారు, దాంతో పసుపు రైతులకు ఒరిగిందేమీ లేదు. కనీసము ఆ పసుపు బోర్డు ఇనాగ్రేషన్ టైంలో బండి సంజయ్ గారు ఒక మాట చెప్పినారు, మేము చాలా దీంతో పసుపు రైతులకు లాభం చేస్తాము, ధరలు పెంచుతామని చెప్పినారు. మరి ఆ ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కనీసం కనబడతలేదు.